భళి భళి మాయా నీ నటనం హరిదాసి నువ్వు దురత్యయం. భళి భళి మాయా నీ నటనం హరిదాసి నువ్వు దురత్యయం. అమ్మా అమ్మా దయచూడు, అమ్మా అమ్మా దయచూడు, నన్నొక మారు హరికి విడు. హరుని వాడను హరిదాసుడను దయగుని నను హరుదరి చేర్చు. హరుని వాడను హరిదాసుడను దయగుని నను హరుదరి చేర్చు. ఫళి ఫళి మాయా నీ నటనం హరిదాసి నువ్వు దురత్యయం. పోయే ప్రాణిని చూస్తున్నా నేను నాదనే భావన. పోయే ప్రాణిని చూస్తున్నా నేను నాదని భావన. మరణము అనివారణమైన, మరణము అనివారణమైన నిరతము మాయా ప్రేరణ. మరణము అనివారణమైన నిరతము మాయా ప్రేరణ. ఫళి ఫళి మాయా నీ నటనం హరిదాసి నువ్వు దురత్యయం. అమ్మా అమ్మా దయచూడు నన్నొక మారు హరికి విడు. హరుని వాడను హరిదాసుడను దయగుని నను హరుదరి చేర్చు. జననమాదిగా కష్టములైనా జీవితమంటే మోహమా. జననమాదిగా కష్టములైనా జీవితమంటే మోహమా. నీవారే నిన్ను విసరినా, నీవారే నిన్ను కసరినా, మమతా బంధపు పాశమా. నీవారే నిన్ను విసరినా మమతా బంధపు పాశమా.
భళి భళి మాయా నీనటనం హరిదాసి నువ్వు దురత్యయం. అమ్మా అమ్మా దయచూడు నన్నొక మారు హరికి విడు. హరుని వాడను హరిదాసుడను దయగుని నను హరుదరి చేర్చు. భళి భళి మాయా నీనటనం హరిదాసి నువ్వు దురత్యయం. Kusumahara kusumahara kusumahara.